దీని మీద వేయలేదు.
ఇది వచ్చేసి మనకి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ అండి. కింద షాప్ అనేది మనకి మీకు కొంతమంది రీటైల్గా కావాలి అనుకునే వాళ్ళకి కింద అయితే వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇదంతా పైనంతా వచ్చేసి మనకి కంప్లీట్ హోల్సేల్. మన గుంటూరులోనే one of the best highest అనమాట. మనకి టాప్స్లో మన గుంటూరులో నెంబర్ 1 లో ఉందండి ఈ షాప్ అయితే మాత్రం. మీకు ఇక్కడ ఏవేవి ఐటమ్స్ స్టార్ట్ అవుతాయో సార్ ఒకసారి చెప్తారు.
మేడం, మా దగ్గర గుంటూరులో మాది హోల్సేల్ షాప్ అండి. ఇది రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్ అండి. చాలా 25 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు ఎక్కువ వీడియో చేయడానికి టైం కూడా ఏమీ లేదు. మీరు అడిగాను కాదని లేకపోతున్నాం.
లేదు లేదు.
ఎందుకంటే హోల్సేల్ అంత అమ్ముకునే వాళ్ళు వస్తారు. ఇది ఏంటంటే ఇదిగోండి, ఇక్కడ టాప్స్ ఉన్నాయి. 125 రూపీస్ స్టార్టింగ్ అండి.
ఓకే, 125 నుంచి.
100 రూపాయలు ఉన్నాయి కానీ 100 రూపాయలు మేము ఎక్కువ అమ్మం.
ఓకే
అది 125 నుంచి స్టార్టింగ్ అండి. ఇప్పుడు 230 రూపాయలకి కల్లి వస్తుంది, ప్లస్ పాకెట్ వస్తుంది.
ఓకే, పాకెట్ స్టైల్
పాకెట్ కరెక్ట్గా 4 వస్తాయండి.
4 తీసేసుకోవాలి హోల్సేల్.
4 తీసుకోవాలా. ఇదిగోండి, ఇక్కడ 30 డిజైన్స్ ఉన్నాయండి. 30 డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే
30 డిజైన్స్ ఉన్నాయండి. ఇలా పాకెట్ వస్తుంది, ప్యూర్ అండి.
ఓకే, మనకి ఇవన్నీ కూడా హోల్సేల్ కదండి. చక్కగా మనం ఇలా బ్యాగ్ బ్యాగ్ తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకి చాలా తక్కువ ప్రైస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మీరు 1 2 కావాలనుకుంటే కింద మనకి వెళ్ళే షాప్ ఉందండి, అక్కడ మీకు రీటైల్గా కావాలి అని.
మళ్ళీ 3XL 4XL
ఓకే, 3XL 4XL అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అసలు షాప్ మొత్తం నేను ఒకసారి మీకు వ్యూ చూపిస్తాను చూడండి. మొత్తం ఫుల్ అయితే ఉన్నాయండి.
టాప్స్ చున్నీలు
అసలు టాప్స్, చున్నీస్, మనకి లెగ్గిన్స్, వెరైటీస్ ఆఫ్ డ్రెస్సెస్ చూడండి ఒకసారి.
మొత్తం డ్రెస్ మెటీరియల్స్ అండి.
మీకు డ్రెస్సెస్ ప్యాటర్న్ అయితే ప్రతిదీ కూడా మీకు అసలు ఏ ఒక్కటి కూడా సిమిలర్గా అయితే లేదండి. అన్ని న్యూ ప్యాటర్న్స్ అండి, చాలా బాగున్నాయి.
డ్రెస్ మెటీరియల్ ప్యూర్ కాటన్ అండి. డ్రెస్ మెటీరియల్స్ మాది ప్రత్యేకత అండి. డ్రెస్ మెటీరియల్ బాగా ప్రత్యేకత, గుంటూరు డిస్టిక్ లో చాలా ఫేమస్. ఏం లేదు, ఓపెన్ చేయ టైం లేదు. ఈ నెక్స్ట్ టైం ఇస్తాం, ఓపెన్ చేద్దాం.
టైం లేదు లేదు
డ్రెస్ మెటీరియల్ అండి, ప్యూర్ కాటన్ అండి. దీంట్లో మాకు ఏంటంటే ఎంప్లాయీస్ బాగా లైక్ చేస్తారండి. ఇట్లా మా దగ్గర ఏంటంటే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలంటే చున్నీలు పెద్ద వస్తుంది.
పాపం సార్కి టైం కూడా లేదండి, ఎందుకంటే ఫుల్ స్టాక్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి.
దుప్పటా చూడండి,
సో ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి.
ఆఫీస్కి వెళ్ళాలి, దుప్పట పెద్ద అండి.
పెద్దవి కావాలి.
ఎక్కడ మార్కెట్లో ఇంత దుప్పట ఇచ్చేవాళ్ళు అండి. 2.5 కటింగ్ అండి.
ఓకే, 2.5 కటింగ్ వచ్చిందండి. హైట్ ఉన్న వాళ్ళకైనా అసలు చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇంక ఇబ్బంది అయితే ఏమి లేకుండా అన్ని నంబర్ ఆఫ్ మోడల్స్, వెరైటీస్ అసలు చూడండి మీకు.
ఇవ్వండి, ఇవన్నీ 550 అండి. 550 రూపీస్ 550 అండి.
ఓకే, అసలు మెటీరియల్స్ చూస్తేనే ఎంత బాగున్నాయండి. టాప్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ షాప్ నుంచి నేను మీకు ఖచ్చితంగా రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తానండి. ప్రజెంట్ షాప్ అంతా ఫుల్ హడావుడిగా, ఫుల్ స్టాక్, సీజన్ స్టార్ట్ అయిపోయి ఫుల్ బిజీగా అంటే ఫుల్ బిజీగా ఉందండి. అందుకే ఓకే, 350కి
350 డ్రెస్ మెటీరియల్ హోల్సేల్ నాలుగు తీసుకోవాలి కంపల్సరీగా. ఒక పీస్ కానీ కింద ఉంటుంది తీసుకోవాలా. 10% ఎక్స్ట్రా తీసుకుంటాం.
10% అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం.
అయితే కట్ట తీసుకుంటే తక్కువ 350 రూపీస్కి ఇవ్వండి. జీన్స్ ఇవ్వండి 350 డ్రెస్ మెటీరియల్స్.
అసలు 350లో కూడా మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. చక్కగా మనం తీసుకొని స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళైతే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఎన్ని ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి ఇవన్నీ మీకు టాప్స్ అండి. టాప్స్లో కూడా చూడండి అసలు ఫుల్ స్టాక్. ఇంక ఇదిగోనండి ఇలాగ జస్ట్ స్టాక్ అయితే వచ్చిందండి.
మీకు 3 పీస్ కంటే మేడం గారు, ఇదండి.
సో ఓకే, 3 పీస్ ఐటమ్స్ నడవడానికి కూడా లేదండి, అంత స్టాక్ అయితే వచ్చింది.
ఇప్పుడు 3 పీస్ ఉందండి. ముందు కస్టమర్కి స్టిచ్చింగ్ చేసుకుని 450 రూపాయలు అవుతుందండి.
అవును,
మేము 650 నుంచి 800 రూపాయలు 3 పీస్ ఇస్తామండి హోల్సేల్కి. 1000 రూపీస్ ఉన్నాయి అమ్ముకున్న వాళ్ళకి. ఇదిగోండి ఇలా వస్తాయండి combo packing, M L XL XXL అండి. ఈ 3 పీస్ అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి 3 పీస్లో 50 డిజైన్స్ ఉన్నాయండి.
వామ్మో, 3 పీస్లో కూడా మనకి 50 డిజైన్స్ అయితే ఉన్నాయంటండి. ప్రతి డిజైన్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నారు.
650, 650 అండి.
650 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఎవో ఈ రో మొత్తం అవేనంటండి.
ఇవి మొత్తం 3 పీస్ అండి. ఇవన్నీ 3 పీస్ అండి.
3 పీస్ సెట్స్ చున్నీస్ కూడా మీకు చాలా బాగుంటాయి అండి.
ఇవ్వండి
అవి పెద్ద చున్నీస్ వస్తాయి, దాదాపు నాకు తెలిసి 2 మీటర్స్ అబవ్ మీకు
ఇవ్వండి ఈ మొత్తం 3 పీస్ క్యాట్లాగ్ అండి.
3 పీస్ క్యాట్లాగ్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ మీకు క్యాట్లాగ్స్ అయితే చూపిస్తున్నాను. సో ఖచ్చితంగా నేను రెగ్యులర్ అప్డేట్ అయితే ఇస్తాను.
ఇన్ని XL XXL అని ఉంటాయి.
ప్రజెంట్ అసలు ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. వెరైటీస్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ అయితే ఉన్నాయి. అంతా ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఖచ్చితంగా మనం ఈ షాప్ నుంచి మీకైతే నేను
ఇవ్వండి నైట్ డ్రెస్సులు అండి, కంపెనీ ఐటమ్స్ చాలా బాగుంటాయి మా దగ్గర. సూపర్ బుల్లెట్ ఐటమ్స్ ఉంటాయి. నైట్ డ్రెస్ నెంబర్ 1 క్వాలిటీ అండి మా దగ్గర. కాంప్లెక్స్ ఎక్కడ ఉండదు. నైట్ డ్రెస్ స్పెషల్ క్వాలిటీ అండి, branded night dress.
Branded night డ్రెస్లు అంటండి. బ్రాండెడ్ ఇష్టపడే వాళ్ళకి, ఎందుకంటే చాలా బాగున్నాయండి బ్రాండెడ్వి.
ఇవ్వండి ఇప్పుడు ఎంత ఈ మోడల్ అండి ఎక్కువ నడుస్తుంది.
ఆ పేరుకు తగ్గట్టుగానే క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
8 కలర్స్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు కలర్స్ ప్యాటర్న్స్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి.
అరే బుక్ ఉందమ్మా రామయ్య,
ఒక్కసారి మన షాప్ అయితే ఒక్కసారి లోకల్ వాళ్ళు తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ఇన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి అన్నమాట. అసలు మీరు చూసుకోవచ్చు.
మొత్తం నైట్ డ్రెస్ అండి.
అసలు వెరైటీస్ టాప్స్ బాయ్ ఎంత బాగున్నాయండి,
ఇది మగ్గం వర్క్ అండి, డ్రెస్ మెటీరియల్స్. ఈ 1000 రూపీస్ అండి మగ్గం వర్క్ అండి. దీంట్లో 25 డిజైన్స్ ఉన్నాయండి.
చాలా అబ్బా ఎంత బాగుందోనండి.
ఇవ్వండి రోమన్ సిల్క్ అంటారు దీన్ని, రోమన్ సిల్క్ అంటారు. మీరు పాలు పోసి దిగిపోతుంది అంత మార్కెట్లో ఎక్కడ ఉండదు.
ఓకే, చాలా బాగుందండి మెటీరియల్ అయితే మాత్రం చూసుకోవచ్చు మీరు అసలు క్వాలిటీ కానీ.
ఇదిగోండి రోమన్ సిల్క్ అండి. ఇదిగోండి దుప్పటా వచ్చి సూపర్ కట్ వర్క్ అండి, స్పెషల్. దుప్పట వచ్చి 400 రూపాయలు చేస్తండి.
అవును, చాలా బాగున్నాయండి.
450 500 అంత దుప్పటాలండి.
అసలు దుప్పటాస్ కూడా మీకు చాలా పెద్దగా వచ్చినాయండి.
ఇదిగోండి ఇదిగోండి ఎన్ని ఇవ్వండి చూపించండి.
దుప్పటాస్ అయితే మీరు చూసుకోవచ్చు.
ఇదిగోండి
ఇందులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా అసలు చాలా డిజైన్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. ఒక్కసారి షాప్ అయితే లోకల్లో తప్పకుండా విజిట్ చేయండి.
ఏ బుక్కమ్మా క్యాట్లాగ్ ఉంది,
మీకు బల్క్ గా కావాలి అనుకున్నా ఇలా కట్టలు కట్టలు వైజ్ తీసుకోవచ్చండి. నేను స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేస్తాను, మీకు ఒకసారి కాల్ కూడా చేసి మీకు నచ్చిన ఐటమ్ అయితే తీసుకోవచ్చు అండి.
క్యాట్లాగ్
ఇప్పుడైతే ఫుల్ బిజీగా ఉంది, చాలా హరీబరీగా.
ఇదిగోండి మేడం. ఇదిగోండి షిమ్మర్లో స్పెషల్ అండి డ్రెస్సులు, చాలా మెటీరియల్.
సో
3XL 4XL 5XL కస్టమర్కి సరిపోతుంది, ఇబ్బంది లేదు.
అబ్బో అంత హెవీ వాళ్ళకి కూడా
చున్నీలు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. బుక్ ఇది దాంట్లో ఇంకా కాస్ట్ మ్యారేజ్ ఫంక్షన్కి మగ్గం వర్క్ అండి.
అబ్బా మగ్గం వర్క్ కూడా చూడండి అండి.
నేను ఎక్కువ చూపించడానికి కూడా లేదండి ఇది.
అసలు మనం వేపించుకోవాలంటే ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుందో, మనకి దొరికి దొరక్క ఇబ్బంది లేకుండా చక్కగా మనకి వేసుకొని వచ్చేస్తున్నాయి అండి.
నైట్ డ్రెస్లో కూడా స్పెషల్ కలర్స్ బాక్స్ ఐటమ్స్. మీకు నైట్ డ్రెస్లో 550 నుంచి 750 వరకు ఉన్నాయండి.
ఓకే,
అవి వస్తుంది నైట్ డ్రెస్ ప్యాకెట్.
550 నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒక్కసారి అయితే మన రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ ఒక్కసారి అయితే మీరు రావచ్చండి.
ఎవరు పాపం హోల్సేల్ అండి.
ఎందుకంటే గుంటూరులోనే మంచి
హోల్సేల్ షాపు మా దగ్గర క్వాలిటీ బాగుంటే పర్ఫెక్ట్ ఉంటుంది. బయట ఏంటంటే ఓవర్గా వీడియోలు చెబుతారు 50% 70% డిస్కౌంట్. వాళ్ళకి ఆ స్టాకులు ఉండవు, సరుకు ఉండవు. ఓవర్గా సరుకు చూపించేసి తక్కువ సరుకు పెట్టేసి డిస్కౌంట్ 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 అంటారు. వాళ్ళు ఆటో 300 పెట్టుకుని వస్తారు, బాధపడతారు వచ్చి ఇక్కడికి.
Okay
ఉంటే పర్ఫెక్ట్ చూపిస్తాం. క్వాలిటీలు ఐటమ్ బాగుంటాయి మన దగ్గర, branded.
okay, branded night dresses అండి ప్రజెంట్ పిల్లలకి.
ఇందా చెప్పాను చూడండి మేడం అడ్రస్లో.
అందులో క్యాట్లాగ్ ఇది డిజిటల్ బాగున్నాయండి.
ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ అండి, చాలా బాగుంది. చిబోరి డిజైన్స్
నైట్ డ్రెస్సెస్ అయితే చక్కగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి.
ఇన్ని. ఇది బ్రాండెడ్ అండి. ఇది చాలా కాస్ట్లీ ఐటమ్, క్వాలిటీ బాగుంటుంది. ఇదే Designs అన్బ్రాండ్లో బాగోలేదు, క్వాలిటీ చాలా బాగుంది.
Quality.
ఇవన్నీ 750 రూపీస్ అండి.
ఓకే
మీకు హోల్సేల్ బ్యాగ్ తీసుకుంటే 10% తగ్గుతుంది.
okay
విడిగా బ్యాగ్ తీసుకుంటే లూజ్గా అంటే 750 రూపీస్, విడిగా బ్యాగ్ తీసుకుంటే 10% తగ్గుతుంది మీకు.
okay.
Next
ఇవన్నీ
చూసావా కింద ఒక క్రేప్ ఒకటి చూపిస్తాను అండి మేడం. ఇవి 3 పీస్ అండి. ఇప్పుడు విడిగా 3 పీస్ కొనుక్కుంటే 450 రూపాయలు 5 రూపాయలు అండి. ఈ 3 పీస్లో కావాలి దీంట్లో నైరా కట్ట ఆలియా కట్ట ఉందండి. నైరా కట్ అంటే సైడ్ కట్ వస్తుంది. దీంట్లో XL XXL వస్తాయి. సైజు 3XL 4XL సరిపోతాయి. శివాని ఇవన్నీ 800 నుంచి 1000 రూపీస్ క్యాట్లాగ్ ఐటమ్ అయితే. ఇంకా 1000 పైన కూడా ఉన్నాయి.
okay
ఎందుకంటే మీడియం కస్టమర్ చూపిస్తాను, చక్కగా ఇబ్బంది లేకుండా వాడు కొనుక్కొని హ్యాపీగా పడాలి. అది బయట హోల్సేల్ అది 1000 రూపాయలు లోపు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ బ్యాగ్ వచ్చి 8 పీసులు వస్తాయండి, తీసుకోవాలా. ఇదండి మాది గుంటూరు నుంచి బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ అండి.
okay
వాసవి మార్కెట్ 17 బడ్జెట్ ఫస్ట్ లైన్ మేడ పైన వచ్చేమో మొత్తం హోల్సేల్ అండి. బండిల్స్ తీసుకోవాలి. కింద మా కౌంటర్ ఉంది, నచ్చింది తీసుకోవచ్చు. అది జస్ట్ ఒక 10% తీసుకోండి, ఎక్కువ తీసుకో. ఓకే మేడం. ఇది మా తాతగారి షాప్ అండి ఇది.
okay
ఈయన మా తాతగారు అండి.
okay,
ఈయన మా తాతగారు రాంభక్తుడు. అయినా చాలా ఏదైనా 20 ఇయర్స్ అయింది మా షాప్ పెట్టి, డ్రెస్ మెటీరియల్ షాప్ పెట్టి గుంటూరు డిస్ట్రిక్ట్ మాదే ఫస్ట్. 20 ఇయర్స్ అయిందండి. మీకు క్వాలిటీలో రాజీ పడడం అండి. మంచి ఐటమ్ అయితే చూపిస్తాను, లేదా లేవని చెప్తామండి. టాప్స్ కావాలంటే 3XL 4XL 5XL కూడా ఉన్నాయి మా దగ్గర. 5XL 6XL ఉన్నాయి. కావాల్సిన రండి. కస్టమర్లందరికీ నమస్కారం అండి. ఏం లేదండి, సీజన్ శ్రావణ మాసం, అదే 1st తారీఖు ఆగస్టు 1వ తారీఖు మనకి ఈ నెల ఏంటంటే ఆగస్టు అంటేనే దేశం స్వతంత్రం వచ్చింది. ఆనందం మీద సంతోషంగా వ్యాపారం జరగాలని కోరుకున్నాం అండి. అది నమస్కారం అండి.
thank. Lemon yellow colour, దీని మీద మనకి వచ్చేసి సింపుల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ అంతా మనకి చక్కగా బటన్స్ వచ్చేసాయి. ఇవి షార్ట్ అంబ్రిల్లాస్ అండి, హై అండ్లో టాప్ అనమాట. ఇది చాలా బాగుంటుంది అండి. మీడియం హైట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. XXL size. దీని ప్రైస్ వచ్చేసి ఎంత పడుతుందండి? 250 రూపాయలు అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. దీని మీద కూడా చూసారా మీకు చిన్న చిన్న ఫ్లవర్, సింపుల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా వచ్చేసి మీకు XXL సైజేనండి. ఇవన్నీ కూడా మీకు 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. డిజైన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. దీని ప్రైస్ కూడా అంతేనా మేడం? ఓకే, దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ మీకు అంబరిల్లా టాప్స్. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనకి కట్ టైప్ అయితే వచ్చేసిందండి. కట్స్ టైప్ లో మనకి బాందిని డిజైన్ అయితే వచ్చింది. ఫ్రంట్ నెక్ అయితే మనకి మిర్రర్ వర్క్ అయితే థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వచ్చిందండి. అలాగే మనకి బార్డర్ వచ్చేసి మామూలుగా మనకి బాందిని రన్నింగ్ వచ్చేసిందండి. ఇవి వచ్చేసి మీకు సైడ్ కట్ టాప్స్. ఇది కూడా మీకు XXL.
350 అండి. టాప్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి మిక్సింగ్ అయితే ఉందండి. మనకి ఫ్రంట్ పార్ట్ అంతా మనకి ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా మనకి రన్నింగ్ డిజైన్ అండి, విత్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ వచ్చేసాయి మనకి. ఇది కూడా సైడ్ కట్ టాప్ వచ్చిందండి. ఇది నైరా కట్ స్టైల్ అయితే వచ్చేసిందండి కొంచెం మనకి. సో ఇది కూడా అంతే. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఇవి 300 రూపీస్ అండి.
ఇవి 300.
సో అన్ని ప్రైజెస్ అయితే చూపిస్తున్నారండి మనకి 250, 300, 350.
Half collar వచ్చి pocket.
Okay, half collar వచ్చిందండి. ఇది హాఫ్ కాలర్ వచ్చిందండి. మనకి సైడ్ అయితే ఇట్లా పాకెట్ అయితే వస్తుంది చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇటు సైడ్ మనకి పాకెట్ స్టైల్ అయితే వచ్చిందండి. హాఫ్ కాలర్ అండి. కొంతమంది కాలర్ కావాలి, హాఫ్ కాలర్ కావాలి అనుకుంటారు కదండి, వాళ్ళ కోసం ఇది అనమాట. హాఫ్ కాలర్ అయితే వచ్చేసింది. ఈ టాప్ కూడా మీకు ఫ్రంట్ వచ్చేసి ఇలాగా బటన్స్ అయితే వచ్చేసింది. దీని ప్రైస్ కూడా అంతేనా మేడం?
300.
దీని ప్రైస్ వచ్చేసి మీకు కేవలం 300 రూపాయలేనంటండి. సో ఈ టాప్ కూడా చాలా బాగుందండి. మీకు క్లాత్ వైజ్ అయితే మాత్రం క్లాత్ చాలా స్మూత్ గా అయితే ఉందండి. మనం రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ టాప్ అయితే వచ్చేసి చాలా బాగుందండి. ఇది కూడా మాకు సింపుల్ గా ఉన్నాయి టాప్స్ అన్ని కూడా. మనం రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవాలి అంటే చాలా కంఫర్ట్ గా ఉంటాయి అండి. ఇవన్నీ కూడా మీకు అంబ్రిల్లా స్టైల్ అండి. ఇవన్నీ అంబ్రిల్లా మనకి విత్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే వర్క్ అయితే వచ్చేసిందండి. దీని ప్రైస్ కూడా అంతేనా మేడం? దీని ప్రైస్ వచ్చేసి మీకు 400 అండి. ఇవన్నీ XXL sizes umbrella. వీటి ప్రైస్ వైజ్ గా చూపిస్తారండి. ఇది వచ్చేసి కొంచెం విడ్త్ అయితే ఎక్కువ వచ్చేసిందండి. దీనికి మనకి సైడ్ వచ్చేసి ఇలాగా బంచెస్ అయితే ఇచ్చేసారండి మనకి చిన్నగా. బాగుందండి ఈ టాప్ కూడా.
450.
ఇది వచ్చేసి మీకు 450. సైజ్ వచ్చేసి XXL కన్నా కొంచెం విడ్త్ ఎక్కువగా ఉన్నట్టుంది కదా మేడం. ఇది XXL అండి.
Double XL. బాబా XL వచ్చింది.
కొంచెం పెద్ద సైజ్ అయితే వచ్చిందండి. XXL కూడా మనకి ఇదంతా కూడా మీకు సింపుల్ డిజైన్. మనం రెగ్యులర్ వేర్ వేసుకోవడానికి ప్రజెంట్ కాలేజ్ స్టార్ట్ అయిపోయాయి కదండి. రెగ్యులర్ గా అందరూ టాప్స్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ అయినా అండి. ఇది వచ్చేసి మనకి 550 అండి. ఇది వచ్చేసి మీకు 550 రూపీస్ పడుతుందండి. మనకి నెక్ దగ్గర అంతా చూసారా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి చక్కగా చిన్న గోల్డ్ లేస్ అయితే ఇచ్చేసారండి. ఆ బ్లూ కలర్ మీద మనకి వర్క్ అయితే సింపుల్ గోల్డ్ కలర్ అయితే వచ్చేసిందండి ఆల్ ఓవర్ అంతా. అండ్ కింద బార్డర్ వచ్చేసి మీకు రెడ్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు 550 అయితే పడుతుందండి.
Double X.
XXL size tops అయితే మాత్రం చాలా బాగున్నాయండి మనం రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయితే వచ్చిందండి.
5XL.
5XL. Okay,
5 10 XL వరకు నేను చెప్పండి.
5 10XL వరకు ఉన్నాయంటండి. మనకి XL, 2XL, 3XL వరకు చూస్తాం మనం. ఇది 5XL అండి. అప్ టు 10XL వరకు అయితే ఉంటుందంటండి.
650 నుంచి 750 అలా ఉంటాయి చెప్పండి.
650 నుంచి 750 రేంజ్ లో అయితే ఉంటుందండి. ఇది వచ్చి మీకు బాందిని డిజైన్ అండి. టాప్ అయితే చాలా బాగుందండి. కేవలం మనకి ఇది 650 ఉంటుందండి. సైజెస్ అయితే మీకు చాలా పెద్ద సైజెస్ కూడా మనకి ఈ ప్రైస్ కే వస్తున్నాయండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ మనకి హై అండ్లో టాప్ అండి. ఇది కూడా మీకు సింపుల్గా మనం డైలీ వైజ్కి కంఫర్ట్గా ఉంటాయండి. చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. చాలా బాగుంటాయి లెగ్గిన్స్ కూడా. ఈ టాప్ కూడా మీకు సింపుల్ వర్క్ అనమాట. చిన్న థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి ఈ టాప్ ఇంకా బాగుందండి. ఇది వచ్చేసి మనకి చూసారా, టాప్ అయితే చాలా బాగుందండి. పైన వచ్చి మనకి బాందిని వచ్చింది, కింద వచ్చేసి మనకి క్రషింగ్ వచ్చింది అండ్ మిర్రర్స్ కూడా వచ్చేసాయి, వర్క్ కూడా వచ్చేసిందండి. ఇది కూడా చాలా బాగుందండి మనకి పార్టీ వేర్ కానీ. నెక్స్ట్ మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, చాలా బాగుంటాయి ఇలాంటి టాప్స్. ఇది ఏ సైజ్? ఈ టాప్ వచ్చేసి మీకు 950 రూపాయలు అయితే పడుతుందండి. సో ఇది కూడా మనకి పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది అండి. ఇది కూడా XXL size. ఇది కూడా మీకు వచ్చేసి XXL size ఏనండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి బాందిని డిజైన్ అండి.
ఇప్పుడు మేడం ఇది.
మనకి ఎల్లో కలర్ అండ్ గంధం కలర్ తో వచ్చిందండి. నెక్ పార్ట్ అయితే చూసారా, మనకి సింపుల్ గా ఉందండి. హ్యాండ్స్ వచ్చి మనకి 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేసి మనకి సైడ్ కట్స్ అయితే వచ్చిందండి. ఇది 3 పీస్ సెట్. ఓకే, ఇవి వచ్చేసి మీకు 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇందులో మీకు ప్రైజెస్ మోడల్ని బట్టి ప్రైజెస్ అనేవి మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చిందండి. ప్యాంట్ కూడా సేమ్ మనకి టాప్ కలర్ బార్డర్ తో హైలైట్ అయితే చేశారండి. ఇందులో నేను నెక్స్ట్ వెరైటీ అనమాట. ఈ టాప్స్ అన్ని కూడా మనకి రెగ్యులర్ వేర్కి కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కానీ చాలా కంఫర్ట్ గా ఫీల్ అయ్యే టాప్స్ అండి. ఇవన్నీ కూడా మీకు న్యూ ప్యాటర్న్స్. ఇది కూడా వచ్చేసి మీకు షిబోరి చున్నీ వచ్చింది. మనకి ప్యాంట్ వచ్చి మనకి అపోజిట్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు సైడ్ కట్స్ అండి. వీటి ప్రైస్ కూడా సేమా మేడం? ఇది వచ్చేసి మీకు 600 నుంచి స్టార్ట్ అవుతాయంటండి. ఇందులో మీకు మోడల్స్ ఇంకా కలర్స్ ఉంటాయండి. కలర్ ఆప్షన్స్ అయితే తప్పకుండా ఉంటాయి. నేను డిజైన్కి ఒకటైతే మోడల్కి ఒకటైతే మీకు చూపిస్తున్నాను.